టిడిపి వర్గపోరు, టిడిపిలోకి నకిలీ నాయకులు, నిజమైన టిడిపి వర్గీయులకు అన్యాయం, ఎమ్మెల్యేలకు తలనొప్పిగా కొత్త మూకల రాక, ఫ్లెక్సీలతో ఊదరగొడుతున్న అవకాశవాదులు. ఇక అసలైన పార్టీ నేతలకు స్థానం ఎక్కడో? చంద్రబాబు అరెస్టు సమయంలో కనిపించిన వారికే నేడు ఆయా నియోజకవర్గాల్లో అధిక ప్రయోజనాలు. ధనం, కులం, వర్గం వారీగా ద్వితీయ శ్రేణి నాయకుల ద్వారా ఎమ్మెల్యేల పంచకు వంచకులు అప్రమత్తంగా లేకుంటే నష్టమంటున్న సీనియర్లు. ఇక అంతు చిక్కని విధంగా ఎవరి వ్యక్తులు భారీ మెజారిటీలు అధికార తలనొప్పులుగా మారాయి. గత ఐదేళ్లలో కనిపించని ముఖాలు మేము తెలుగుదేశం పార్టీకి సైలెంట్ గా చేశామని ముందుకు వస్తున్నాయి. ఇక టీడీపీ కోసం నిరంతరం శ్రమించి కేసులను ఎదుర్కొన్న వారు వెనకబడిపోయారు. పదివేలు జేబులో వేసుకుని ఫ్లెక్సీ కట్టి నకిలీ నాయకులు తెరపైకి వస్తున్నారు. టీడీపీ అధికారంలో ఉండడంతో ఎన్నికల వరకు వైకాపాలో ఉన్న వ్యక్తులు కులం, వర్గం, డబ్బుతో అధికార పార్టీ పంచన చేరిపోతున్నారు. అసలు వీరంతా ఎవరని ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తులకు సైతం అంతు చిక్కడం లేదు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలుపొందిన వారికి కొత్త చిక్కులు తప్పడం లేదు. ఎన్నికల వరకు తమ వైపు వచ్చేందుకు నానా యాగి చేసి దూరంగా ఉన్న వారు నేడు కొత్త ముసుగులో పార్టీలోకి జొరబడుతుండటంతో అసలైన పార్టీ వర్గీయులకు అన్యాయం తప్పడం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేని సమయంలో పార్టీని కాపాడుకుంటూ పార్టీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాల మేర రోడ్లపైకి వచ్చి నిరసనలు, ధర్నాలు నిర్వహించారు. ఇక పోలీసులతో అవమానాలు, లాఠీ దెబ్బలు తిన్నారు. చివరగా చంద్రబాబు అరెస్టు సమయంలో రోడ్డుపైకి వచ్చి సుమారు యాభై రెండు రోజుల పాటు కుటుంబాలను వదిలి నిరసన కార్యక్రమాలు, ఆందోళనలో పాల్గొన్నారు. కానీ పరిస్థితి మారింది. ఇప్పుడు తొలి నుంచి టీడీపీ కోసం కష్టపడిన వారికంటే లాబాయింగ్ ద్వారా పార్టీలోకి వచ్చిన వారు ముఖ్య నాయకులు అధినాయకుల వద్ద తిష్టవేస్తుండటంతో అసలైన టీడీపీ వర్గీయులు దూరమయ్యే పరిస్థితి నెలకొంది. ఎన్నికల వరకు వైకాపాతో అంటకాగిన వారు ఇప్పుడు పార్టీతో కానీ ఆ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచిన విషయంలో ఏమాత్రం ప్రమేయం లేకపోయినా ఇప్పుడు పదివేలు ఖర్చు చేసేసి భారీగా ఫ్లెక్సీలు వేయించి తామే పార్టీ వర్గీయులమని, తామే ఎమ్మెల్యేలకు ముఖ్యులమని భావన కలిగేలాగా ప్రచారం చేసుకుంటున్నారు. మరికొందరు ఐదేళ్లు ఏదో ఒక రకంగా ప్రయోజనం పొందేందుకు ఎన్నికల్లో వైకాపాకు వీరాభిమానులాగా చెలరేగిన వాళ్లు ఇప్పుడు ధనం, కులం, వర్గం అండగా పెట్టుకుని పార్టీలోని ముఖ్య నాయకుల వద్ద చేరడం, మేమంతా కూడా సైలెంట్ గా టీడీపీ కోసం పనిచేశాం, మేము పని చేయకుంటే ఇంత మెజారిటీ వస్తుందా అని నమ్మవలుకుతున్నారు. ఇక ముఖ్య నాయకులు కూడా తమ వర్గం, కులం, ధనం ఉండడంతో వారికి ఆశ్రయాన్నిచ్చి ఎమ్మెల్యే వద్దకు పార్టీతో ప్రమేయం లేని వ్యక్తులను ప్రతిపాదించడం వారికి లబ్ధి కలిగించేలాగా చేస్తున్న కార్యక్రమాలతో టీడీపీలోకి నిజమైన క్యాడర్లో ఆందోళన మొదలైంది. ఇప్పటికే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ పార్టీ వర్గీయులకు అన్నింట్లో ప్రాధాన్యత ఉంటుందని ప్రకటించిన నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పరిణామాలు మరొక రకంగా ఉన్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యేలు సైతం ఈ కొత్త మొహాలను చూసి వీరంతా ఎవరు, ఎప్పుడు పార్టీలో చేరారు, తమ ఎన్నికల ప్రచారంలో కూడా కనిపించలేదని, తమ ఓటమి కోసం యత్నించిన వీరి ప్రయోజనాల కోసం ఎందుకు సిఫారసు చేస్తున్నారని రాష్ట్రంలోని కొన్ని నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నాయకత్వంపై ఎమ్మెల్యేలు ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇలా పార్టీలో జొరబడి పార్టీ వర్గీయులను దూరం చేస్తున్న వారికి అడ్డుకట్ట వేయకపోతే టీడీపీ ఉనికి ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయని నిజమైన టీడీపీ వర్గీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.